రామచంద్రపురం నియోజకవర్గ నా సోదరులకు సోదరీమణులకు ముందుగా మనస్పూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని గత గడిచిన నెల రోజుల నుంచి మాగ అమ్మిరాజు గారు ఒక సామాజిక స్పృహతో, ఎందువల్లంటే రామచంద్రపురం నియోజకవర్గానికి అతి సమీపాన్న ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో కాకినాడ కింద మనకు ఉండేది ప్రధాన కేంద్రం కింద. ఈ రోజు రామచంద్రపురం చివారి గ్రామాలు కూడా కాకినాడకి అతి దగ్గరగా ఉన్నాయి. అదే మన అమలాపురానికి చూసుకుంటే దూరం ఎక్కువగా ఉంటుంది, అన్నిటికన్నా విలువైన సమయం. మనం అమలాపురం వెళ్ళాలంటే చాలా సమయం వృధా చేసుకోవాల్సి వస్తుంది. కానీ ఆ ఉద్దేశాన్ని మనం తప్పుపట్టి మన ఆచరణలో ఏదైతే పూర్వం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో మనకు ప్రధాన పట్టణంగా కాకినాడ ఎలా ఉందో, మళ్ళీ మరలా మనం కాకి మన రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో కలపాలని ముఖ్య ఉద్దేశంతో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసిన ముఖ్య కారకులైన శ్రీ మాగా అమ్మిరాజు గారికి నేను వ్యక్తిగతంగా కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ రోజు ఇక్కడ మేము రావడానికి ముఖ్య కారణం ఇది పార్టీలకి, ఇందాక మన సోదరులు చెప్పినట్టు కులాలకి మతాలకి అతీతంగా జరిగే కార్యక్రమమే. ప్రజా ఉద్యమాలు ఎప్పుడు ఒక సమస్య ఏర్పడినప్పుడే మొదలవుతాయి. ఇది నేనైతే ప్రజా ఉద్యమం కిందే భావించి నేను వ్యక్తిగతంగా కూడా ఇందులో పార్టిసిపేట్ చేశాను. అదేవిధంగా మంత్రివారి గారిని అడిగినా కూడా పార్టీ లైన్ ఒకటి ఉంటుంది, పార్టీ లైన్ ప్రకారం ప్రజల సమస్యలు ఎప్పుడు తీసుకునే ప్రభుత్వం మనది. ఈ ప్రభుత్వం ఎప్పుడు ప్రజల సమస్యలను పరిష్కారం చేయడానికి ఉన్నది కాబట్టి పార్టీ తరపున కూడా వెళ్ళమని చెప్పారు. అదేవిధంగా ఈ రోజు ఇక్కడ మనం వచ్చామంటే ముఖ్యంగా రెండు మూడు కారణాలు చూసుకోవాలని రామచంద్రపురం నియోజకవర్గంలో ఏ ఉద్యమం చేయాలన్నా ముందు న్యాయవాదులతోనే మొదలవుతుంది. అది రాష్ట్రంలో ఉన్నాయి, దేశంలో ఉన్నాయి. న్యాయవాదులు కనుక రోడ్డెక్కి ఉద్యమం చేసి రాష్ట్రాన్ని సాధించారు. అదే మన పక్కన ఉన్న తెలంగాణ రాష్ట్రం. మనం అంత పోరాటాలు చేయవలసిన అవసరం లేకుండానే, ఎందుకంటే దీనికి ప్రభుత్వం కూడా చాలా సానుకూలంగా ఉందండి. ఈ రోజునున్న ఉమ్మడి కూటమి ప్రభుత్వం సానుకూలంగా ఉంది కాబట్టి మన బాధ్యతగా మన వంతు మేము కూడా ఈ రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో కలపాలని, ఎందుకంటే ఇందాక అమ్మిరాజు గారు చెప్పారు అడగకుండా అమ్మాయి పెట్టదని, అది నిజమండి. ఎందుకంటే రేపు మన పక్కన ఉన్న మండపేట రాజమండ్రి జిల్లాలో కలపాలని అక్కడ శాసనసభ్యులు, అక్కడ ప్రజా సంఘాలు పోరాడుతున్నాయి. అటువంటప్పుడు మనం ఎటు కాకుండా మిగిలిపోతాం పోరాటం లేకపోతే. మన పోరాటాలు చేయకపోయినా మన అర్జీని వినతిపత్రాలని పట్టుకెళ్లి సంబంధిత అధికారులకి, అదేవిధంగా ప్రభుత్వ అధికారులతో పాటు సంబంధిత లోకల్ శాసనసభ్యులకి, జిల్లా నాయకులకు కూడా మనస్ఫూర్తిగా మనందరం మార్గాపు అమ్మిరాజు గారు దర్శకత్వంలో మనందరం ఎదురుకెళ్ళి, అదేవిధంగా ప్రజా సంఘాలు ముఖ్యంగా ఎప్పుడు పోరాటం చేసే సిపిఐ, సిపిఎం వాళ్ళు నిత్యం పోరాటం చేస్తుంటారు. మాకు కూడా ఇప్పుడు ఒక అవకాశం వచ్చింది. ఏ పార్టీలో ఉన్న సమస్యలు ప్రజా సమస్య అంటే ప్రజల కోసం పోరాటమే. ఈ అవకాశం మాకు కల్పించినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై హింద్.